ఇది మొత్తం అంతా Alkuat😍mall. ఇది వచ్చేసి పాతది, ఇది వచ్చేసి కొత్తది. ఇది మొత్తం అంతా పార్కింగ్ ఫుల్ అనమాట ఇక్కడ.
Kuwait లో ఈ ఫాహెల్ ఏరియాలో మొత్తం అంతా ఇంపార్టెంట్ ప్లేస్ ఏదిరా అని చెప్తే ఇది Alkuat😍mall అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా అయితే చెప్తారనమాట.
అస్సలాము అలైకుం, అందరికీ నమస్తే, welcome to Khaja Kuwait vlogs. ఈరోజు మా మేడం సిటీకి వెళ్తుంది అనుకుంటే ఈరోజు ఫాహెల్ Alkuat😍mallకి అయితే వచ్చింది. నేనైతే బండి అయితే ఇక్కడైతే పార్క్ అయితే చేశాను. నేనైతే ఇంకా అల్కుద్ ఎలా ఉంటుందో ఈ వ్లాగ్లో అయితే చూడండి. ఈరోజు యాక్చువల్లీ నేను వచ్చేసి Kuwait సిటీకి అయితే వెళ్ళాల్సింది. మా మేడం వచ్చేసి సడన్లీ వచ్చేసి నువ్వు Kuwait సిటీ వెళ్ళొద్దు, ఫాహెల్కి అయితే వెళ్ళు అని చెప్పేసి అయితే చెప్పింది. అందుకోసం నేనైతే ఇప్పుడు మొత్తానికి అయితే ఫాహెల్ Alkuat😍mall దగ్గర అయితే ఉన్నాను అనమాట. ఇది ముందర సైడ్ మొత్తం అంతా ఓల్డ్ Alkuat😍mall ముందర పార్కింగ్ ఇది. ఈ Alkuat😍mall వచ్చేసి టోటలీగా ఫ్రైడే వస్తే ఇంకా మొత్తం అంతా నిండిపోతుంది అనమాట. ఫుల్గా అయితే రష్ అయితే ఉంటుంది. ఎటు చూసినా అయితే పార్కింగ్ అయితే మనకు అస్సలు అయితే దొరకదు. నాకు మొత్తానికి దైవం అయితే దొరికింది. నేనైతే పార్కింగ్ పెట్టేసి మీకోసం అయితే వ్లాగ్ అయితే చేస్తున్నాను అనమాట. ఈ పార్కింగ్ మొత్తం మీరు చూస్తా ఉండేదంతా ఇది ఓల్డ్ Alkuat😍mall ముందర ఉండే పార్కింగ్ ఏరియా ఇది. ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి ఎగ్జిట్ అనమాట. ఇది అటు సైడ్ మొత్తం అంతా ఇంకా మీకు అంతా సముద్రం అయితే ఉంటుంది అనమాట. ఇటు సైడ్ మొత్తం అంతా చూసుకుంటే మొత్తం అంతా సిటీ, ఫాహెల్ సిటీ ఉంటుంది. ఇది ఫాహెల్లో వచ్చేసి ఇది ఇంపార్టెంట్ ఏరియా. ఏది అని చెప్పేస్తుంది ఇక్కడ Alkuat😍mall అంటే ఇంకా ఇంపార్టెంట్, ఇంకా ఫుల్ ట్రాఫిక్ అయితే ఉంటుంది. బట్ మొత్తానికి అయితే ఇక్కడ వచ్చేసి ఇంకా షాపింగ్స్ అన్ని చేసుకునే దానికైతే ఇంకా Kuwait వాళ్ళు ఇక్కడికైతే ఫుల్గా అయితే వస్తూ ఉంటారు. ఒక్కసారి వ్యూ అయితే చూడండి ఎలా ఉండదో. టోటలీ ఫుల్ అయితే ఇంకా ఫుల్గా అయితే ఇంకా పార్కింగ్ అయితే నింపేశారనమాట. అక్కడక్కడ వచ్చేసి ఫుల్ ఇంకా ట్రాఫిక్ అయిపోవడం వల్ల ఇంకా బండ్లు అయితే ఇంకా ట్రాఫిక్ నింపేస్తారన్నమాట. ఇక్కడ కూడా సెక్యూరిటీ గార్డులు అయితే ఉంటారు. ముఖ్యంగా మనం అయితే పార్కింగ్ లేకపోతే ఇంకా మనం ఎటు కూడా మనము ఎక్కడ కూడా పెట్టి వెహికల్ అయితే మనం అయితే వెళ్ళలేము షాపింగ్స్ లోపలికి. ఎందుకు అంటే పోలీసు వాళ్ళు వచ్చారు అనుకోండి, ఖచ్చితంగా మనకైతే ఫైన్ అయితే వేస్తారు. ఇంకొంచెం ముందరకు వెళ్ళేసి మీకు వ్యూ అయితే చూపిస్తాను చూడండి ఎలా ఉంటుంది చూడండి. ఇక్కడంతా ఇంకా డ్రైవర్లు ఇంకా వాళ్ళ పార్కింగ్ వాళ్ళు పెట్టేసి ఇంకా బండ్లు మొత్తం అంతా ఇంకా రెస్ట్ తీసుకునే ప్లేస్లు అంతా ఇవంతా అనమాట. ఎక్కడా కానీ అస్సలు పార్కింగ్ లేదు చూడండి. ఇలాగైతే ట్రాఫిక్ అయితే అయిపోతూ ఉంటుంది అనమాట. ఎందుకంటే ఇంకా బండ్లు అయితే ఎవరైనా తీస్తూ ఉంటారు, ఇంకా వెనకాల నుంచి వెనకాల నుంచి అయితే ఫుల్గా అయితే బండ్లు అయితే వస్తూ ఉంటాయి. అందువల్ల వచ్చేసి ఫుల్ ఇంకా మనకైతే ఇంకా ఇక్కడ అస్సలు పార్కింగ్ అయితే ఇంకా దొరకదు అనమాట. ఫాహిల్లో చూడాల్సిన ప్లేసులు ఇంకా చాలా అయితే ఉన్నాయి. Alkuat😍mall ఒకటే కాదు, చాలా అయితే ఉంటాయి అన్నమాట. ఇదే అని చెప్పేసి అనుకోవద్దండి. ఇంకా బయట వ్యూ Alkuat😍mall బయట ఎలా ఉంటుందో మీకు మొత్తం క్లారిటీగా అయితే ఈరోజు చూపిస్తాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, మీకు మజా అయితే వస్తుంది ఈ వీడియోలో. ఇంకా చూడండి, ఇది మొత్తం అంతా వ్యూ అయితే ఎలా ఉంటుంది అనమాట. అది వచ్చేసి న్యూ Alkuat😍mall bridge. ఇంకా ముందర కనిపిస్తాను చూడండి, అదే Alkuat😍mall new. అంతకుముందు వచ్చేసి లేదు, ఇప్పుడైతే కొత్త కొత్తగా అయితే కట్టారంటే అయిపోయింది, అది కూడా పాతదే అనుకోండి. ఇంకా మషాల్లా చూడండి మస్జిద్ ఎంత ఎంత బాగుండదో, ఆ మాల్ పక్కన వచ్చేసి మస్జిద్ చూడండి ఎంత బాగుండదో. చాలా మంది నా సబ్స్క్రైబర్స్ అందరూ కూడా నాకైతే కామెంట్ అయితే పెడుతూ ఉంటారు, అన్న పెద్ద పెద్ద వ్లాగ్స్లు పెట్టు, షార్ట్సే కాదు ఇంకా వ్లాగ్స్ కూడా పెట్టు అని చెప్పేసి.
ఇంకా నాకైతే టైం అయితే అస్సలు అయితే ఉండదు. ఎందుకంటే డ్యూటీ ఉంటుంది, మళ్ళీ దాని తర్వాత మళ్ళీ మనకైతే ఈ వ్లాగ్స్ చేయాలంటే చాలా కష్టంగా ఉంటుంది. నాకు టైం ఎప్పుడు దొరుకుతుందో అప్పుడు అయితే మీకోసం అయితే ఇలాగ వ్లాగ్స్ అయితే ఖచ్చితంగా అయితే పెడతానన్నమాట. ఇక్కడ చూడండి బండ్లు అయితే ఇంకా అస్సలు మనకైతే ఇంకా రోడ్డు కూడా క్రాస్ చేసుకునే దానికైతే మనకైతే ఇంకా ఛాన్సే ఉండదు. చూడండి ఇంకా మనం అయితే బండ్లు ఇంకా రానప్పుడు అయితే మనం అయితే రోడ్ అయితే క్రాస్ అయితే చేసుకోవాలి. మొత్తానికైతే నేనైతే ఇంక చూడండి రోడ్డు మధ్యలో అయితే నిలబడి ఈ పక్కన వ్యూ అయితే చూడండి ఎలా ఉండదో. మొత్తం అంతా ఇది ఓల్డ్ అల్కూద్ మాల్. ఈ బ్రిడ్జ్కి లెఫ్ట్ సైడ్ నుంచి ఇది మొత్తం అంతా కొత్త అల్కూద్ మాల్ అన్నమాట. నేనైతే ఇంకా అల్కూద్ మాల్ దగ్గరగా అయితే వెళ్తాను చూడండి ఎలా ఉంటుందో చూడండి. మొత్తానికైతే నేనైతే ఇంకా ఈ బ్రిడ్జికి యువతలు అయితే వచ్చేసాను. ఇంకా రోడ్ క్రాస్ చేసుకునేటప్పుడు ఇంకా వీడియో అయితే పెట్టడానికి అయితే మనకు కుదరదు అనమాట. అందుకోసం అయితే వచ్చేసాను. చూడండి ఎలా ఉండదు చూడండి, వ్యూ అయితే ఎక్సలెంట్గా అవుతుంది. బట్ అయితే ఇక్కడ మొత్తం అంతా ఫుల్ కోయిటి వాళ్ళు థర్స్డే ఫ్రైడే వస్తే చాలు ఇంకా చెప్పాల్సిన అవసరమే లేదు. ఇంకా ఈ Kuwait లో వచ్చేసి ఫాహెల్లో కూద్ మాల్ అని చెప్పేస్తే ఇంకా ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటుంది, కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ. ఆ బ్రిడ్జి చూడండి ఎంత బాగుండదో. ఈ బ్రిడ్జ్ ఎందుకురా అంటే ఇంకా పాత అల్కూద్ మాల్లో నుంచి కొత్త దానిలోకి, కొత్త దానిలో నుంచి పాత దానిలోకి వెళ్ళేదానికైతే ఆ బ్రిడ్జ్ అయితే యూస్ చేస్తూ ఉంటారు. చూడండి అల్కూద్ మాల్ Kuwait ఇంత క్లారిటీగా అయితే ఎవరు చూపించి ఉండరు. ఇంకా మన Kuwait లో ఉండే వ్లాగర్స్ ప్రతి ఒక్కరు కూడా ఇంకా ఇలా అయితే చూపించి ఉండరు. ఇంత క్లారిటీగా అయితే ఉంటుంది చూడండి. నేనైతే మీకు ఈ వీడియోలో మొత్తం అంతా చూపిస్తున్నాను. ఇటు సైడ్ మొత్తం అంతా ఈ బ్రిడ్జు, ఈ అల్కూద్ మాల్, ఇటు పక్కన వచ్చేసి ఇంకో దవార్ అయితే ఉంటుంది. ఈ దవార్ చూడండి, అల్కూద్ మాల్ దవార్ అంటే ఇదే. ఒక్కొక్కసారి ఎలాగరంటే ఈ దవార్లో అసలు పోలీస్ వాళ్ళు ఫుల్గా అయితే స్ట్రిక్ట్ అయితే పెట్టేసి ఉంటారనమాట. బండ్లు అటు సైడు వెళ్ళేదానికి కాదు, ఇటు సైడు వెళ్ళేదానికి కాదు. ఎందుకు అంటే ఇక్కడ పోలీస్ వాళ్ళ సెక్ మనకైతే ఇంకా ఇరవై నాలుగు గంటలు ఇంకా మనకి ఇక్కడ ట్రాఫిక్ పోలీసులు అయితే ఉంటారన్నమాట అందుబాటులో. వ్లాగ్ ఇంకటితో అయితే ఇంక నేను ముగించలేను, ఎందుకు అంటే ఇంకా మీకు కొంచెం చూపిస్తాను చూడండి. అటు సైడ్ ఇంకా అయితే వెళ్తాను అనమాట. ఫ్రంట్ సైడ్ అటు పక్కన ఉంటుంది అనమాట. ఎటు సైడ్ వెళ్ళినా కూడా మనకైతే అల్కూద్ మాల్ అయితే కనిపిస్తూనే ఉంటుంది. ఇది చూడండి, ఇది వచ్చేసి రెస్టారెంట్. ఇంకా నేను వచ్చేసి ఇంకా ఈ స్టెప్స్ వచ్చేసి దిగేసి ఇంకా రోడ్ క్రాస్ చేసుకుని అటు సైడ్ ఇంకా షాపింగ్స్ అయితే ఉన్నాయి. ఆ లోకల్ షాపింగ్స్ నేను చూపిస్తాను చూడండి మీరు కూడా. అంటే లోకల్ అంటే అక్కడ కోయిటి వాళ్ళు కూడా వచ్చి ఇంకా షాపింగ్ అయితే చేస్తూ ఉంటారు. ఇంకోటి ఏం రా మరీ మరీ నేను ఇంకోటి ఏం చెప్తాను రా అంటే, మనకి ఎక్కడైనా కానీ పార్కింగ్ దొరికితే మాత్రం మనం అయితే ఖచ్చితంగా ఆ పార్కింగ్లో పెట్టే మనం అయితే ఇంకా ఎక్కడైనా కానీ బయట అయితే వెళ్ళగలుగుతాం ఇక్కడ ఈ Kuwait లో. లేదంటే చాలా అవస్థలు అయితే ఉంటాయి మనకి. ఇంకా కోయిటి వాళ్ళు ఇంకా ముఖాల ఫాలు వేసిన తర్వాత ఇంకా మన శాలరీలో నుంచి అది కట్ చేస్తూ ఉంటారు. అల్కూద్ మాల్ యాల్ మాల్కి ముందర ఉండే స్ట్రీట్ ఇదే చూడండి, మెయిన్ ఇంపార్టెంట్ స్ట్రీట్ ఇదే. అస్సలు ఈ రెండు రూట్లు అటు సైడ్ కానీ ఇటు సైడ్ కానీ ఫుల్గా అయితే ఇంకా మనకైతే ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది. బండ్లు ఎక్కడ ఎలాగరా అంటే కోయిటి వాళ్ళు ఇంకా వస్తూనే ఉంటారు. మనం ఇంకా బండ్లు రానప్పుడు ఇంకా ఆచితూచి నిదానంగా మనం అయితే దాటుకోవాలి రోడ్డు, లేదంటే ఇక్కడే ఉండిపోతాం. ఇంకా ఇక్కడే నిలబడుకుని ఉంటే నేనైతే ఇక్కడే నిలబడేస్తాను. మొత్తానికైతే నేనైతే రోడ్ అయితే దాటుకుంటున్నాను చూడండి. ఫుల్ అయితే ట్రాఫిక్ అయితే ఉంటుంది అనమాట. అటు సైడ్ రోడ్ చూడండి, బండ్లు అయితే ఎలా నిలిచిపోయినాయో.
మొత్తం అంతా ఈ Kuwait వాళ్ళ వెహికల్సే. డ్రైవర్స్ ప్రతి ఒక్కరు కూడా ఇలాగా Kuwait వాళ్ళని పిలుచుకొని వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళని పిలుచుకొని ఇలాగైతే మనమైతే ఇంకా థర్స్డే ఫ్రైడే అయితే ఫుల్గా అయితే చూడండి Kuwait వాళ్ళు డ్యూటీలు అయితే ఉంటాయి మనకైతే ఫుల్గా థర్స్డే ఫ్రైడే ఇవి. యాక్చువల్లీ మా మేడం వచ్చేసి థర్స్డే ఫ్రైడే వస్తే ఇంకా హండ్రెడ్ పర్సెంట్ ఇంకా వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికైనా వెళ్తుంది, లేదంటే ఇంకా మనకైతే Kuwait సిటీకైనా అయితే వెళ్తూ ఉంటుంది. బట్ ఈరోజు వచ్చేసి ఇంకా ఫాహిల్కా ఏరియాకి అయితే వచ్చింది. ఇంకా ఇటు సైడ్ షాపింగ్స్ ఏముంటాయని చెప్పేసి మీకు చూపిస్తాను, లోపలికి అయితే వెళ్తాను చూడండి. ఇక్కడ వచ్చేసి కంపార్ట్మెంట్ లోపల వచ్చేసి అన్ని ఇంకా షాపింగ్ సెంటర్సే ఉంటాయన్నమాట. చూడండి ఎలా ఉన్నాయో, ప్రతి ఒక్కటి మనకు దొరుకుతాయి ఫ్రెండ్స్ ఇక్కడ మొత్తం అంతా. షూస్ కానీ మనకి డ్రెస్సులు కానీ ఏవైనా కానీ Kuwait వాళ్ళు వచ్చి ఇంకా ఇక్కడైతే షాపింగ్స్ అయితే ఎక్కువ చేస్తూ ఉంటారు. చూడండి షూస్ షాపు. మొత్తానికి ఇవంతా డ్రెస్సెస్లో మనకి ఏం కావాలంటే అవి అయితే మనకైతే ఇక్కడ ఫుల్గా అయితే దొరుకుతాయి. ఇవంతా ఆ ఏరియా ఉంటే ఇటు సైడ్ మొత్తం అంతా ఈ ఏరియా అయితే ఉంటుంది. ఇక్కడ చూడండి ఇటు సైడ్ మొత్తం అంతా లూలు మార్కెట్ అయితే ఉంటుంది మనకి. లూలు మార్కెట్ సైడ్ మొత్తం అంతా ఈ ఏరియా. ఇక్కడ ముందర వచ్చేసి హైదరాబాద్ బిర్యానీ కూడా ఉంటుంది అనమాట. చూపిస్తాను మీకు చూడండి. అది కూడా డే టైంలో చూసుకుంటే ఫుల్గా అయితే ఎండలు అయితే ఉన్నాయి. ఇంకా నైట్ టైంలో కూడా మనకైతే ఋతుబా ప్లస్ వేడి ఎక్కువగా అయితే ఉంటుంది. ఇప్పుడు కూడా మనకైతే ఈ Kuwait లో వచ్చేసి కరెక్ట్గా ఇప్పుడు వచ్చేసి ఫార్టీ త్రీ ఫార్టీ ఫోర్ అయితే ఉండదు అనమాట బయట అవుట్ సైడ్. హైదరాబాద్ బిర్యానీ చూడకపోతే ఇంకా మనకి ఫాహెల్ ఏరియాలో ఉంటుందంటే ఇంకా లూలు ఉంటుంది. లూలు పక్కన అయితే ఉంటుంది నిజామాబాద్ హైదరాబాద్ బిర్యానీ సెంటర్ ఇదే అది. నేను ఈ హోటల్లో వచ్చేసి వచ్చిన కొత్తలో అయితే ఒకసారి అయితే నేనైతే ఇక్కడైతే బిర్యానీ అయితే తిన్నాను, పర్లేదు బాగుండదు. ఈ బంగాళీ అతను ఏమో చూసుకునే పోతున్నాడు పాపము, ఏం రా అంటే ఇంకా ఏమో వీడియో పడతాన్నాడు రా అని చెప్పేసి చూస్తా ఉంటే నేనే చెప్పినాను ఇంకా యూట్యూబ్ వీడియో పెడతానని చెప్పేసి. చూడండి ఈ హోటల్లోకి వెళ్ళాలంటే ఈ రెస్టారెంట్లోకి మనకు ఇంకా ఈ ముందర నుంచి అయితే మనకి దారి అయితే ఉంటుంది. ఇక్కడ నుంచి అయితే మనకైతే లోపలికి అయితే వెళ్ళొచ్చు. అలాగే లోపల దీని లోపల కూడా ఇంకా షాపింగ్స్ అయితే ఉన్నాయి అన్నమాట. షాపింగ్స్ అంటే ఇంకా మనకి రిపేర్ సెంటర్స్ అయితే ఉంటాయి. ఇవి చూడండి దినార్ సబామియా ఖంసీన్ అంట బిర్యానీ అది ఏందో. ఇటు సైడ్ మొత్తం అంతా ఒక అల్గానం అయితే ఉండాలి. ఇటు సైడ్ లోపల వెళ్ళామనుకోండి ఇది రిపేరీ సెంటర్స్. ఎవరు అంటే ఇంకా మన కంప్యూటర్స్ కానీ మనకి ఏమైనా సీడీలు కావాలంటే మొత్తం అన్నీ ఇక్కడ మనకైతే దొరుకుతాయి. Kuwait లో వీడియోలు తీయాలంటే విచిత్రంగా అయితే చూస్తూ ఉంటారు, ఏందిరా ఫోన్ పట్టుకొని చేతిలో ఇంకా వీడియోలు అయితే మాకైతే తీస్తాడు అని చెప్పేసి ఇంకా కొందరు అయితే కోప్పడుతూ కూడా ఉంటారు ఒక్కోసారి. వాళ్ళకైతే ఇంకా సంజాయిచి చెప్పుకోవాల్సి వస్తూ ఉంటుంది కొందరికి మాత్రమే. ఎందుకంటే కొందరు అయితే పట్టించుకోరు, కొందరు అయితే పట్టించుకుంటారు అనమాట. లోపల చూడండి ఎలా ఉండదో, ఇది మొత్తం అంతా లోపల సైడ్ ఇవన్నీ షాపులు అన్నీ ఇంకా రిపేర్, ఇంకా Kuwait వాళ్ళు వచ్చేసి ఇంకా రిపేర్ చేసుకోవడానికి ఇంకా మనకి ఏదైనా కావాలంటే తీసుకుంటారు అనమాట. నాకు మొత్తానికి అయితే ఇంకా టీ తాగాలనిపిస్తుంది. ఇక్కడ ఒకైతే రెస్టారెంట్ అయితే ఉండదు. ఇక్కడ Kuwait వాళ్ళు కానీ ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ వచ్చేసి కేరళ హోటల్లో అయితే వస్తూ ఉంటారు. చూడండి ఎంత ఫుల్గా అయితే ఉంటారు చూడండి జనాలు. మొత్తానికి నేనైతే ఒక టీ అయితే తీసుకునేసాను. అక్కడ నుంచి మళ్ళీ నేనైతే ఇంకా బయలుదేరి వెళ్ళిపోతున్నాను. మా Kuwait వాళ్ళ మేడం వచ్చేసి మనకి ఎప్పుడు వచ్చేస్తుందో ఏమో తెలీదు, అందుకోసం అయితే నేను ఇంకా టీ తీసుకున్నాను కాబట్టి తాగుతూ వెళ్తూ ఉన్నాను. వైపుకి వెళ్ళాలంటే ఇంకా మనకైతే ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది అనమాట. ఫ్రైడే వస్తే చాలు ఇంకా బయట వర్క్ చేసే వాళ్ళందరూ కూడా ఫ్యామిలీ వాళ్ళందరితో కలిసి వచ్చేసి ఇంకా హ్యాపీగా అయితే ఇంకా ఎంజాయ్ అయితే చేస్తూ ఉంటారు.
ఈ స్ట్రీట్ ఇంకా ఆల్రెడీ మీరు చూసే ఉంటారు, అల్కుద్ మాల్ యాల్ మాల్కి ముందర అయితే ఉంటుంది అనమాట ఈ రో ఈ ఈ డోరు. ఈ అల్కుద్ మాల్కి అయితే ఇంకా రెండు డోర్లు అయితే ఉంటాయి. రెండు డోర్లు యావిరా అంటే ఇంకా అల్కుద్ మాల్ ముందర యాల్ మాల్ ముందర అయితే ఒక ఒక డోరు, మళ్ళీ వచ్చేసి జా పాత అల్కుద్ మాల్ ముందర వచ్చేసి ఒక డోర్ అయితే ఉంటుంది అనమాట ఈ అల్కుద్ మాల్కి. మీకోసం అయితే ఏం టైం దొరికినా కూడా నేనైతే మీకోసం వ్లాగ్స్ అయితే చేస్తూనే ఉన్నాను. బట్ అయితే నాకు కావాల్సింది సక్సెస్ అయితే రావటం లేదు. దయచేసి నాకు సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోస్కి లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ప్రతి ఒక్కరు కూడా నా సబ్స్క్రైబర్స్. ఒకప్పుడు యూట్యూబ్ నేను స్టార్ట్ చేసినప్పుడు వచ్చేసి నాకు వచ్చేసి ఒక రెండు వందల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నప్పుడు నేనైతే నాకైతే ఇంకా వెయ్యి మంది సబ్స్క్రైబర్స్ వస్తారా లేదా అని చెప్పేసి చాలా అయితే దిగులుగా ఉండేది. బట్ అయితే నాకైతే ఇంకా ఇంత తొందరగా నాకైతేసి నైన్టీన్ కే సబ్స్క్రైబర్స్ అవుతారు అని చెప్పేసి నేను కల్లో కూడా ఊహించలేదు. అందరికీ నా తరపు నుంచి నా సబ్స్క్రైబర్స్ అందరికీ thank you so much. ఇలాగే మీ సపోర్ట్ నాకైతే కావాలి. చాలామంది నాకైతే కామెంట్లు అయితే పెడుతున్నారు మానిటైజేషన్ ఇంకా కాలేదా అని చెప్పేసి. లేదు బ్రదర్, నేనైతే మానిటైజేషన్కి దగ్గరలో ఉన్నాను. ప్రతి ఒక్కరు కూడా నా ఛానల్కి నాకు సపోర్ట్ చేయండి. మీరు నాకు ఖచ్చితంగా ఇలాగే నాకు సపోర్ట్ చేస్తారని చెప్పేసి నేను అనుకుంటున్నాను.
ఇంకెందుకన్నా లేటు, వీడియో మొత్తం అంతా చూసే ఉంటావు, ఖచ్చితంగా మీకు నచ్చే ఉండదు అనుకుంటున్నాను. నచ్చితే కానీ ఖచ్చితంగా వీడియోకి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నాను.